Welcome to Chanakya Educational Hub, where your journey towards knowledge and success begins.
నమస్తే, welcome to special debate. Free education విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుందా? ఉచిత విద్య సమాన అవకాశాలు అసలు కల్పిస్తుందా? లేక ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల మధ్య అంతరం పెంచేస్తుందా? ఫ్రీ ఎడ్యుకేషన్ కేవలం ప్రాథమిక చదువులకే పరిమితం కావాలా? ఉన్నత విద్య వరకు విస్తరించాలా? ఆర్థికంగా వెనుకబడ్డ దేశాలు ఉచిత విద్య కొనసాగించగలవా? మన సొసైటీలో ఈ ఆర్థిక, సామాజిక అసమానతలు తొలగించడంలో ఉచిత విద్య సహాయపడుతుందా? ఫిన్లాండ్, జర్మనీ వంటి దేశాలు ఉచిత విద్య సాధించిన విజయాల నుంచి భారత్ ఏం నేర్చుకోవచ్చు? ఉచిత విద్యను అందరికీ ఇవ్వాలా? ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకి పరిమితం చేయాలా? ఈ అంశాల మీదే మనతో మాట్లాడేందుకు ఒక అసాధారణ వ్యక్తి మనతో జాయిన్ అవుతున్నారు. ఆయనే డాక్టర్ వెంకట్ ఇక్కుర్తి గారు. వెంకట్ గారి గురించి మనం మాట్లాడుకుంటే మూడు దశాబ్దాలకు పైగా ఆయన ఔషధాల తయారీ, పరిశోధనలు, వాటి ప్రయోగాల్లో అపారమైన అనుభవం ఉంది ఆయనకి. ఆధునిక యుగంలో ఫార్మాతో పాటుగా డేటా సైన్స్ రంగాల్లో అనేక మందికి మార్గదర్శనం కూడా చేసిన వ్యక్తి ఆయన. అంతేకాదు, గుంటూరు ప్రాంతవాసులుగా ఆయన వంతుగా విద్యారంగంలో సేవ చేసేలా Chanakya Educational Hub, మీ విద్య అవసరాలన్నీ ఒకే చోట అనే సంస్థను బ్రాడీపేటలో స్థాపించి అనేక మంది విద్యార్థులు విజయం సాధించేలా నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, డిగ్రీ, ఫార్మా, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కళాశాలల్లో, యూనివర్సిటీల్లో సుమారుగా మూడు వందలకు పైగా సెమినార్స్ నిర్వహించారు. ప్రస్తుతం వెంకట్ గారు మనతో జాయిన్ అయ్యారు. వెంకట్ గారితో మాట్లాడి విషయాల మీద మరింత నాలెడ్జ్ పెంచుకుందాం. నమస్తే వెంకట్ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్. సార్, ఏంటి ఇవాళ చాలా మంచి సబ్జెక్ట్ ఫ్రీ ఎడ్యుకేషన్. అసలు ఏంటి ఉచిత విద్య నిజంగానే క్వాలిటీ, లెర్నింగ్ క్వాలిటీ పెంచుతుంది అనుకోవచ్చా?
ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు ఒక డిస్క్లైమర్.
ఎస్,
అదేంటంటే, ఈ షోలో చెప్పిన అభిప్రాయాలన్నీ మీ ఛానల్కి ఏం సంబంధం లేదు, అవన్నీ నావి.
అవును, ఎస్,
ఎందుకంటే మనం మాట్లాడేవి నిజాలు మాట్లాడతాం, కొన్ని కొంతమందికి నచ్చకపోవచ్చు.
అవును.
సో కాబట్టి ఆ ఇంపాక్ట్ మీ ఛానల్ మీదకి రాకూడదు. Whatever I'm to talk in this show, that is my నా అభిప్రాయాలు అనమాట.
So super sir, super.
ఒకటి that's that's very important.
Yes, చెప్పండి. yes
Otherwise you know that leads to problems. ఇప్పుడు free education, are able to hear me?
సార్, మీ voice కొంచెం లో వస్తుందా? Yeah yeah it's clear.
Okay అండి. Free education and not free education compare చేసాం అనుకోండి, ఫ్రీ ఎడ్యుకేషన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే స్టూడెంట్స్కి అకౌంటబిలిటీ ఉండదు. First question is first accountability ఉండట్లేదు. రెండో ప్రాబ్లం ఏంటంటే ఈ గవర్నమెంట్స్ కూడా ఏం చేస్తాయంటే టైమ్లీ అమౌంట్ ఇవ్వలేకపోతున్నాయి. ఇవ్వలేకపోవటం వల్ల అక్కడ క్వాలిటీ అనేటువంటిది తగ్గిపోతుంది. ఎందుకంటే లెక్చరర్స్కి శాలరీస్ పే చేయాలి కదా, పే చేయలేకపోతుంటారు. ఇప్పుడు మీకు సత్య నాదెళ్ల తీసుకోండి, లేకపోతే సుందర్ పిచాయ్ తీసుకోండి, వీళ్ళందరినీ తీసుకోండి. వీళ్ళందరూ కూడా డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యారు? బీటెక్ కానీ టూ థౌజండ్ నైన్కి ముందు పాస్ అయ్యారు. టూ థౌజండ్ నైన్కి ముందు ఆల్మోస్ట్ లైక్ ఇండియాలో మన పర్టికులర్లీ తెలుగు స్టేట్స్లో ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు. ఒక్కసారి ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చేసిన తర్వాత అనకూడదు కానీ బిఎస్సి అనే అని రాయటం కూడా చేత కాదు. అంటే బిఎస్సి రాయమంటే బి పెట్టి పులి స్టాప్ పెట్టి ఎస్ పెట్టి పులి స్టాప్ పెట్టి సి రాస్తారు. అది బాటా షూ కంపెనీ అవుతుంది కానీ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ కాదు. అలాంటి వాళ్ళందరూ కూడా బీటెక్ చేసేసారు. ఇక్కడ చేయటం చేయటం తప్పని నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళకి ఏమవుతుంది, మెంటర్షిప్ అనేది లేదు. చదవమని చెప్పే పరిస్థితి ఎవ్వరికీ లేని పరిస్థితికి వెళ్ళిపోయింది. దానివల్ల ఏమైపోయింది, లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీరు నాస్కామ్ రిపోర్ట్స్ కానీ ఏ రిపోర్ట్స్ చూసినా కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ten to fifteen percent of students is employable in India అని చెప్తున్నారు, ఎవరిని కదిలించినా కూడా. మరి మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పరిస్థితి ఏంటి? వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు వాళ్ళు. సో కాబట్టి ఏంటంటే పర్సనల్గా అండి, పర్సనల్గా నేనైతే మాత్రం I'm totally dead against with free education. ఎందుకు ఎడ్యుకేషన్కి మా నేనే చెప్తున్నాను, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ గవర్నమెంట్స్ కొంచెం ఆలోచించాలి. ఏమిటంటే ఆ గవర్నమెంట్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మా అమ్మాయికి మెడికల్ సీట్ వచ్చింది. మెడికల్ సీట్ వచ్చినప్పుడు నేను డబ్బులు డీడీ తీసుకొని వెళ్తే ఒక బ్యాంక్ వాడు వచ్చేసేసి ఏం చెప్పాడంటే, మీకు లోన్ ఇస్తాం సార్, మీరు తీసుకోండి మొత్తం అన్నారు. ఎంత ఇస్తారు అన్నాను. చెప్పారు ఏదో one point five crore loan ఇస్తాం తీసుకోండి అన్నారు. వీళ్ళు ఎప్పుడు కట్టాలి అని అడిగాను. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ అంటే టోటల్గా సెవెన్ ఇయర్స్ కట్టాల్సి వస్తుందండి అని. ఎంత కట్టాలి అని చెప్పాను. ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కట్టాలి అన్నారు. Sorry four point five crores కట్టాలి అన్నారు. అన్నప్పుడు నేను చెప్పాను, ఓకే నా తిప్పలేవు నేనే పడతాను, మా పిల్లలకి ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, అప్పులు మాత్రం ఇవ్వను అని చెప్పేసి నేనే డబ్బులు కట్టాను, ఏదో చేశాను. ఇప్పుడు ఈ కాలేజీల్లో ఏం చెప్పచ్చంటే వీళ్ళు చెప్పేది సపోజ్ ఎన్టీఆర్ విద్యా ట్రస్ట్ ఇంకోటి ఇంకోటి ఏదో పేరు పెట్టుకుని ఆ ఇచ్చేటువంటి పదిహేను వేల కోట్లు ఆ ట్రస్ట్కి ఇచ్చేసేయండి, ట్రస్ట్కి ఇచ్చేయండి. ఆ పదిహేను వేల కోట్లు ఇచ్చేసేసి చదువుకుంటా అన్న ప్రతి పిల్లవాడికి అప్పు ఇవ్వండి, ఫ్రీగా ఇవ్వద్దు, అప్పు ఇచ్చేసిన తర్వాత ఏమవుతుంది, ఫోర్ ఇయర్స్ వాడు అప్పు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే నాలాంటి వాళ్ళు ఇరవై ఐదు శాతం మంది ఉంటారు. అప్పు అనేసరికి ఎందుకు మనమే కడదాంలే అని చెప్పే వాళ్ళు ఉంటారు. ఈ ఈ పదిహేను వేల కోట్లలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసామనుకోండి, మూడు వేల ఏడు వందల యాభై కోట్లు వచ్చేస్తాయి. ఈ మూడు వేల ఏడు వందల యాభై కోట్లతో మనం ఒక టెక్స్టైల్ హబ్ పెట్టచ్చు. టెక్స్టైల్ హబ్ అంటే లైక్ టీ షర్ట్స్, బనీన్లు చేసే హబ్ పెట్టుకుంటే highest garment exporter in the universe is Bangladesh. ఆ మాత్రం టెక్నాలజీ మన దగ్గర ఉంది కదా. సో కాబట్టి ప్రతి ఒక్కరికి కొన్ని వందల మందికి వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేయచ్చు. అది ఫస్ట్ ఒకటి. ఈ నాలుగు సంవత్సరాల పాటు పదిహేను వేలు ఇవ్వాల్సిందే తప్పదు. నాలుగు సంవత్సరాల తర్వాత వీళ్ళలో ఇరవై శాతం మందికి ఉద్యోగాలు వచ్చాయి అనుకోండి, ఈ ట్వంటీ పర్సెంట్ వస్తే ఆ ట్వంటీ పర్సెంట్ నుంచి డబ్బులు బ్యాక్ రావడం బిగిన్ అవుతాయి కొంచెం.
నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఏమవుతుంది? ఫార్టీ పర్సెంట్ అవుతుంది. ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకో ఫార్టీ సిక్స్టీ పర్సెంట్. అట్లా ఇక్కడ ఒక నాలుగు సంవత్సరాలు, అక్కడ ఒక ఆరు సంవత్సరాలు, టోటల్గా పది సంవత్సరాలు అయిపోయేసరికి ఏమవుతుంది? ఆ సొసైటీ అనేటువంటిది సెల్ఫ్ సఫిషియంట్ అయిపోతుంది. అంటే గవర్నమెంట్ డబ్బులు ఇవ్వక్కర్లా, అవే ఈ పాత స్టూడెంట్స్ దగ్గర డబ్బులు వస్తూ ఉంటాయి. వస్తూ ఉండటం వల్ల ఏమవుతుంది? ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడైతే మనం అప్పు తీసుకుంటున్నాము అనే భావన వచ్చినప్పుడు వాళ్ళలో కొంచెము అకౌంటబిలిటీ అనేది పెరుగుతుందండి. ఆ అకౌంటబిలిటీ పెరగకపోవటం వల్ల మనం ఫ్రీగా ఇవ్వటం వల్ల ఏమవుతుంది? ఒక వన్ ఒక విధంగా ఏంటంటే మనుషుల్ని లేజీ చేసేస్తున్నాం. అంటే వాళ్ళు లేజీగా అయిపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎస్, డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మీరు చెప్పింది చాలా వాల్యుబుల్ అడ్వైజ్. బట్ నిజంగా ఇలాంటివి అమలు చేయాలంటే ఏం చేయాలంటారు అసలు వెంకట్ గారు? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చెప్పినట్టుగా ఆ అప్పు అనేది ఆ బాధ్యత పెంచుతుంది కరెక్టే, కానీ నిజంగా అప్పు ఇచ్చే వాళ్ళు ఎవరు? మీరు చెప్పినట్టు బ్యాంకుకి వెళ్తే ఫ్రీగా ఎందుకు ఇస్తారు? మీరు ఒక భాగానికి నాలుగు వంతులు ఎక్కువ వేసి కట్టాలంటే వీళ్ళకి అసలు ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయి? మళ్ళీ వీళ్ళు కుటుంబాలే చూసుకోవాలి, అప్పులే కట్టుకోవాలన్న ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇంక వాళ్ళకి ఒక టెన్షన్ పడుతుంది. ఎస్, ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తున్నారు సార్ రాజు గారు. నమస్తే రాజు గారు.
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి, వెంకట్ గారితో మాట్లాడండి.
హలో,
ఎస్ రాజు గారు మాట్లాడండి.
గుడ్ ఈవినింగ్ అండి. నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గానే వర్క్ చేస్తున్నాను.
Good evening.
సో ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది అంటే ఎడ్యుకేషన్ క్వాలిటీ స్కూల్ లెవెల్లో మనకు అందరు డిఎస్సి టాపర్సే వస్తారు.
ఆ, చెప్పండి.
అక్కడ కొన్ని సబ్జెక్ట్స్ ని కరెక్ట్ టీచ్ అంటే టీచ్ చేయడం వాళ్ళని తప్పు పట్టట్లేదు, కానీ పిల్లలు మైండ్ లో ఎలా చేస్తున్నారంటే కొన్ని సబ్జెక్ట్ ని హార్డ్ చేసేస్తున్నారు, ఇది చదివితే కష్టము, ఇది రాదు అని.
అవును.
సో అక్కడ మనకి స్కూల్ లెవెల్స్ గవర్నమెంట్ స్కూల్స్ లో వస్తున్న అందరూ experts when compare to private schools. So మనం అక్కడి నుంచి మనం ఒకసారి సంస్కరణ స్టార్ట్ చేసాము అంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయపడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ అండి. సీట్లు ఇమ్మడి ముబ్బడిగా పెంచేస్తూ ఉన్నారు. ఎవరికి లక్ష వచ్చినా, రెండు లక్షలు వచ్చినా, మూడు లక్షలు వచ్చినా సీట్ వచ్చేస్తూ ఉంది. సో క్వాలిటీ అనేది ఎక్కడ ఉంటుంది? మీరు చెప్పినట్టు ఫీజు రీయింబర్స్మెంట్ కాకోకుండా లోన్ ఇవ్వాలి అంటున్నారు, కరెక్ట్ పాయింటే అండి. కానీ అది తర్వాత పేరెంట్కైనా సరే బర్డెన్ అవుతుంది. ఆ అబ్బాయి అది క్లియర్ చేయలేకపోతే పేరెంట్కి బర్డెన్ అయిపోతుంది. అలా కాకుండా నేనేం చేస్తున్నాను, ఇప్పుడు ఎలాగో మైనర్స్ అని స్టార్ట్ చేశారు కొత్తగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో.
అవును.
సో స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ వాడు క్లియర్ సబ్జెక్ట్స్ క్లియర్ చేయలేకపోతే సెకండ్ ఇయర్ రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అండి? మనకు ఇంజనీరింగ్ లో కానీ వాటిలో కానీ డిటెన్షన్ సిస్టమ్ అనేది ఉంది. ఫస్ట్ ఇయర్ లో సబ్జెక్ట్స్ క్లియర్ కాకపోతే సెకండ్ ఇయర్ ప్రమోట్ చేయకూడదు. అప్పుడు స్టూడెంట్ ఆటోమేటిక్గా ఏం చేస్తాడు అంటే వాడు చదవడము అలాంటివి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తాడు. అప్పుడు నాలెడ్జ్ అనేది మీరు చెప్పినట్టు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇండియాలో ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్కి పనికి వస్తున్నారు స్టూడెంట్స్ అంటున్నారు అంటే ఇంటర్ వరకు కూడా బాగా చదివి పాస్ అయ్యి వస్తున్నాడు. ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ వచ్చే లోపల ఎక్కడ నెగ్లెక్ట్ అవుతుంది, ఏమవుతుంది, ఆ నెగ్లిజెన్స్ ఆ స్టూడెంట్ సైడ్ నుంచి ఉండొచ్చు, ఎక్కడైనా సరే ఒక ఆర్గనైజేషన్ నుంచి నెగ్లిజెన్స్ అయితే ఏమీ ఉండదు. స్టూడెంట్ సైడ్ పేరెంట్స్ కి అర్థమయ్యేలా చెప్పాలి. ఏమని అంటే, సార్ మీ పిల్లాడు ఇలా ఉన్నాడు, ఇలా కాక ఇలా ఉంటే మీకు ఎలా గవర్నమెంట్ ఫెసిలిటీస్ వస్తుంది, దీనివల్ల ఏమవుతుంది, గవర్నమెంట్ కి బర్డన్ బర్డన్ అవుతుంది, వాళ్ళకి ట్యాక్స్లు కూడా మనమే కట్టాలి కదా.
అవును
సో దీనికి ఏం
సార్, ప్రొఫెసర్ గారు, మీరు రెండు మూడు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ రైజ్ చేశారు.
Yes.
ఒకటి ఏంటంటే ఈ డిటెన్షన్ సిస్టమ్ కానీ ఇంకోటి కానీ తీసుకునేటట్టయితే అన్ని పాలసీస్ గవర్నమెంట్లో ఉన్నాయండి, అన్ని పాలసీస్ యూనివర్సిటీలో ఉన్నాయి. అవన్నీ ఇంప్లిమెంట్ అవుతున్నాయా అంటే మీకు తెలుసు, నాకు తెలుసు ఎంతవరకు అవుతున్నాయని. రెండోది ప్రైమరీ ఎడ్యు ప్రైమరీ ఎడ్యుకేషన్ స్ట్రెంగ్త్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకి మనకి ఏం జరుగుతుంది, కొన్ని కాలేజెస్లో ప్రపంచంలో ఎక్కడైనా సరే మ్యాథమెటిక్స్ అనేది చేస్తారండి, ప్రాక్టీస్ చేస్తారు. కానీ వాళ్ళ వాళ్ళ కొన్ని కాలేజెస్లో మ్యాథమెటిక్స్ కూడా బట్టి కొడుతున్నారు. అది ఒక సమస్య. అది అంటే మన కాలేజీ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, బట్ చాలా కాలేజెస్ అదే పరిస్థితి అయిపోయింది. దాంతో ఏమైపోయింది, వాళ్ళని బట్టి కొట్టించి బట్టి కొట్టించి తొమ్మిది వందల డెబ్బై మార్క్స్ వస్తున్నాయి, అవుట్ ఆఫ్ థౌజండ్ వచ్చేస్తున్నాయి. వాడికి ఎంసెట్లో లక్ష ర్యాంక్ వస్తుంది, అదే Syllabus కదా.
Yes.
అంటే ఏమిటి, వాడి కంపేర్ చేయలేకపోతున్నాం. అంటే ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై మార్క్స్ వచ్చిన పిల్లవాడికి అక్కడ వస్తున్నాయా అనేటువంటిది వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు అక్కడ. సో సరే, అది కూడా అయిపోయింది. ఎప్పుడైతే ఈ వీళ్ళు కాలేజీ అంటే ఇంటర్మీడియట్ దాటి మన గ్రాడ్యుయేషన్ బీటెక్ వచ్చేసారో, వచ్చినప్పుడు ఫ్రీ బర్డ్స్ అయిపోయారు. ఫ్రీ బర్డ్ అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళ మీద మెంటర్షిప్ తగ్గిపోయింది. దాంతో ఏమైపోతుందంటే వాళ్ళు వెళ్ళాల్సిన దారి నుంచి పక్కకి డివేట్ అవుతున్నారు. నేను అందుకని నేను చెప్తున్నాను, నేను నిన్న లాస్ట్ టెన్ డేస్ నుంచి దాదాపు నేను ఒక ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్తో మాట్లాడాను, ఫస్ట్ ఇయర్స్తో. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, నేను ఆఫీస్లో నుంచి బయలుదేరి ఇంట్లో నుంచి బయలుదేరి మీ మీ కాలేజీ రావడానికి పది నిమిషాలు నా జర్నీ. పది నిమిషాలకి నాకు ఒక గోలు, ఒక గమ్యము, ఒక డెస్టినేషన్ ఉంది. మీరు ఈ కాలేజీలో నాలుగు సంవత్సరాలు ఉంటారు కాబట్టి మీ గోల్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది డిసైడ్ చేసుకోండి. ఒక బీటెక్ పిల్లవాడికి ఏంటి జనరల్గా వాడు అమెరికా వెళ్ళటం అంటే అబ్రాడ్ ఎడ్యుకేషన్, లేకపోతే వాడు క్యాంపస్ ప్లేస్మెంట్, లేకపోతే ఎంటెక్ చేయాలి.
Yes.
అది ఎక్కడ చేయాలి? ఐఐటిలో చేయాలి, ఎన్ఐటిలో చేయాలి. నేను అక్కడే మళ్ళీ ఎంటెక్ చేస్తానంటే కుదరదు. లేకపోతే గవర్నమెంట్ జాబు, లేకపోతే ఎంటర్ప్రీనర్షిప్. ఫస్ట్ ఇయర్లో నువ్వు పెట్టుకో, ఒక గోల్ పెట్టుకో. పెట్టుకొని చేసి ప్రొఫెసర్స్ని అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తారు, లేకపోతే మాలాంటి వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు, ఈ ఛానల్స్ కొంచెం హెల్ప్ చేస్తాయి. అసలు ఈ గోల్ వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటున్నారు? నాలుగో సంవత్సరంలో పెట్టుకుంటున్నారు. అప్పటికి జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగిపోతుంది. ఈ ఈ మొత్తానికి అండి అందరి పాత్ర ఉందండి వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టము. మీరు సౌత్ ఆఫ్రికా వెళ్ళండి, ప్రిటోరియాలో ఒక యూనివర్సిటీ ముందు ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు రాస్తాడు, if you want to destroy a country, we don't need hydrogen bombs and atom bombs, we just simply destroy the education. ఒక డిస్ట్రాయ్ ఎడ్యుకేషన్ డిస్ట్రాయ్ చేస్తే చాలు.
అక్కడి నుంచి ఇన్ఎఫిషియంట్ ఇంజనీర్స్ వస్తారు, బ్రిడ్జ్లు పడిపోతాయి. ఇన్ఎఫిషియంట్ డాక్టర్స్ వస్తారు, మనుషులు చచ్చిపోతారు. ఇన్ఎఫిషియంట్ లాయర్స్ వస్తారు, they don't have any ethics, values. ఇలా వచ్చేస్తుంది. ఇవాళ మన పరిస్థితి ఎలా ఉంది అంటే, తెల్లవారు లేస్తే మన స్టూడెంట్స్ అందరూ, అంటే పిల్లలందరూ వాళ్ళు ఫస్ట్ చేసే పని ఫోన్ చూస్తారు. అంతేగాని వాళ్ళ ఫాదర్ మదర్కి గుడ్ మార్నింగ్ అని కనీసం చెప్పను కూడా చెప్పరు.
Yes
ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు మీద మనం వెళ్తుంటాం. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అరే ఇది రోడ్డు అందరి ప్రాపర్టీ, మనం ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి సింపుల్ ఎథిక్స్ అనేది ఉండట్లేదు.
yes
ఇప్పుడు నేను నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి గుంటూరులో ఉన్నాను. గుంటూరులో ఒక పక్క పెద్ద బ్రిడ్జ్ పగలగొట్టేశారు, అంటే ప్లేట్ అయిపోయిందని చేశారు. ఊరంతా ఈ ఈ పందిర్లు వేసేసారు, పందిర్లే పందిర్లు వేసారు. నిన్న నేను ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళాలి అంటే నాకు రెండు గంటలు పట్టింది. ఎందుకు ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ చూసినా రోడ్డు మీద, అది రోడ్డు అనేది అందరి ప్రాపర్టీ, అది అందరి ప్రాపర్టీ. ఇలాంటి వాల్యూస్, ఎథిక్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? వాళ్ళకి వాళ్ళకి తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే ఇది కామన్ Property, ఒక అర్జెంటుగా హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలి అంటే నాలుగు గంటలు పట్టే పరిస్థితి ఉంది.
right.
నాలుగు గంటల మనిషి చచ్చిపోవచ్చేమో.
ఒక సామాజిక బాధ్యతగా అందరూ గుర్తించాలి. ఎస్ సార్, ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తున్నారు, గణేష్ గారు వెయిట్ చేస్తున్నారు వైజాగ్ నుంచి.
ఎగ్జాక్ట్
నమస్తే గణేష్ గారు.
సార్ నమస్తే అండి.
నమస్తే, మాట్లాడండి సార్తో.
సార్ హలో
చెప్పండి సార్.
గణేష్ గారు అడగండి, మీ ప్రశ్న ఏంటో అడగండి.
సార్ నమస్తే సార్. సార్ బాబు ఎంబీఏ చేశాడు సార్, ట్వంటీ త్రీలో జాయినింగ్,
ఓహో,
ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో రిలీవ్ అయ్యాడు. ఎడ్యుకేషన్ లోన్ మీద తీసుకున్నాడు సార్, ఎడ్యుకేషన్ లోన్ మీద వెళ్ళాడు.
ఎక్కడ ఎక్కడికి వెళ్ళారండి?
ఎడ్యుకేషన్ లోన్ మీద ఎంబీఏ చేశాడు సార్,
అవునండి, ఎక్కడ చేశారు? ఏ కాలేజీలో చేశారు?
ఐబీ ఐబిఎస్లో సార్,
ఓ ఐబిఎస్ చేశారా? Very good.
I B S I B S Pune sir.
Oh Pune, okay. చెప్పండి.
అయితే ఇప్పుడు క్యాంపస్లోని బాబు సెలెక్ట్ అవ్వలేదు సార్. ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్ పరిస్థితి ఏంటంటారు?
అది నాకు తెలియదండి, ఎందుకంటే బ్యాంకు ఎడ్యుకేషన్ లోను క్యాంపస్లో ఒకటి సార్, మీరు మీ అబ్బాయి మంచి కాలేజీలో ఎంబీఏ చేశారు. ప్రపంచం మొత్తం మీద చూడండి, ఎంసీఏ చచ్చిపోయింది ఆల్మోస్ట్. ఒకటి చెప్పాలి అంటే ఎంబీఏ ఎప్పుడు ఉంటుంది, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ ఎంబీఏ. ఎందుకో తెలుసా? ప్రపంచంలో మనుషులు మెషిన్స్ మేనేజ్ చేయడం చాలా ఈజీ, అంటే కంప్యూటర్స్ మేనేజ్ చేయడం చాలా ఈజీ, మనుషుల్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. ఎంత కష్టం అంటే అంత కష్టం. అందుకని ప్రపంచం మొత్తం మీద ఎంబీఏకి డిమాండ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ డిమాండ్ ఉంటుంది. మరి మీ పిల్లవాడికి పూణే లాంటి ఆ మంచి కాలేజీలో చదివిన తర్వాత కూడా ఉద్యోగం రాలేదు అంటే ప్రాబ్లం ఎక్కడ ఉన్నది అనేటువంటిది ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. మీ పిల్లవాడి దగ్గరే ఉండొచ్చు, నైంటీ పర్సెంట్ అక్కడే ఉండొచ్చు. మీరు ముందు మీ పిల్లవాడితో ఓపెన్గా మాట్లాడి నువ్వు అర్జెంటుగా ఉద్యోగం తెచ్చుకో, తెచ్చుకొని చేసి నువ్వు డబ్బులు కట్టుకోవాలి అని చెప్పాలి. చెప్పినప్పుడు అవుతుంది. ఇప్పుడు ఆ బ్యాంక్ వాడు ఏం చేస్తాడో, మీకు టర్మ్స్ ఏమున్నాయో నాకైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకేమీ తెలియదు ఆ విషయంలో.
రైట్ అండి, thank you Ganesh గారు. నెక్స్ట్ కాలర్ వెయిట్ చేస్తున్నారు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు కర్నూలు నుంచి. నమస్తే లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు ఉచిత విద్య అని అందరికి ఇస్తున్నారు కదా సార్, గవర్నమెంట్ కాలేజ్ ఉచిత విద్య అని అందరికీ ఇస్తామని
ఏం సార్? అవునండి.
ఇదే కానీ గవర్నమెంట్ కాలేజీల్లో కోట్ల కొద్దీ డబ్బులు ఇస్తూ లెక్చరర్లకు అక్కడ సీట్లు ఫిల్ కాకుండా ప్రైవేట్ కాలేజీలకు డబ్బులు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామంటున్నారు. ఎంతవరకు అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కదా సార్?
టూ హండ్రెడ్ పర్సెంట్ అండి. అందుకని ఒక రూల్ పెట్టాలి. స్కూల్ గవర్నమెంట్ టీచర్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్లోనే చేర్పించాలి. అలా చేర్పించకపోతే వాళ్ళ శాలరీ కట్ చేస్తాము అని ఒక రూల్ పెట్టింది అనుకోండి గవర్నమెంట్, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళు కష్టపడతారు. అంటే I'm very sorry to say this word అండి, నైంటీ అన్న కానీ at least sixty percent of school టీచర్స్కి అదర్ బిజినెసెస్ ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్, లేకపోతే చీటీల బిజినెస్, ఇంకో బిజినెస్ ఉంటాయి. వాళ్ళు అక్కడే ఉంటారు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అది మాత్రం ఖచ్చితంగా అది వాస్తవం. మీరు చెప్పింది చాలా కరెక్ట్. కొన్ని లక్షల కోట్ల రూపాయలు వేస్ట్ అయిపోతూ ఉన్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఎంతవరకు గవర్నమెంట్ చేస్తుంది? గవర్నమెంట్ ఒక పాలసీ చేస్తుంది అంతే. అది ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది ఎవరు? మనం చేయాలి. అండ్ మనం అంటే పబ్లిక్ చేయాలి. ఈ రోజు మన అంటే బాధ అనిపిస్తుంది, ఇండియాలో ఎలక్షన్లు అనేసరికి ఏమైపోయింది, ఒక మంచివాడు, ఒక చదువుకున్నవాడు ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి ఉందా? పరిస్థితి లేదు అక్కడ. అలాంటి వాడు ఎలక్షన్లోకి వెళ్ళాడు అనుకోండి, వాడు మాట్లాడతాడు, ఏ ఓ ఎడ్యుకేషన్ ఇలా మార్చాలని మాట్లాడు. కానీ ప్రతి ఒక్కళ్ళు నలభై కోట్లు, యాభై కోట్లు, డెబ్బై కోట్లు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎలక్షన్లోకి వెళ్ళిపోతున్నారు అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ కూడా వాళ్ళ డబ్బులు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎలాంటి హక్కు లేదండి, ఎలాంటి హక్కు కూడా లేదు. నేను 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 ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను అమెరికన్ సిటిజన్, అమెరికాలో ఉన్నాను, నేను ఇండియా అక్కడ తిరుగుతూ ఉంటాను. తిరుగుతున్నప్పుడు నాకు ఎక్కడ బాధ అనిపిస్తుందంటే, అరే ఈ స్టూడెంట్స్ ఇంత ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఇలా వెళ్తున్నప్పుడు కూడా బేసిక్ నాలెడ్జ్ వాళ్ళకి రావట్లేదు. బేసిక్ నాలెడ్జ్ రానప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి అనేటువంటిది ఫస్ట్ క్వశ్చన్. మీరు చెప్తున్నారు ఒక గవర్నమెంట్ లెక్చరర్కి చాలా శాలరీ ఉంది, we cannot imagine అంత శాలరీస్ ఉన్నాయి, కానీ అక్కడ సీట్లు ఫిల్ అవ్వట్లేదు. ఎందుకు ఫిల్ అవ్వట్లేదు అంటే వాళ్ళ పిల్లలు కూడా అక్కడ చదువుకుంటున్నారు, ఇక్కడంటే బయట కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నారు. అది దాన్ని గవర్నమెంట్ కొంచెము దాన్ని పట్టుకొని చేసి ఒక జీవో లాంటిది పెట్టి కొంచెం ఇచ్చిందనుకోండి, డెఫినెట్గా కొంచెం అది బెటర్గా ఉంటుందని నా పర్సనల్ ఒపీనియన్ యాక్చువల్లీ.
రైట్ అండి, thank you Lakshmiprasad గారు కాల్ చేసినందుకు. సార్, అంటే ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఫ్రీ ఎడ్యుకేషన్ వల్ల మనం ఏం మాట్లాడుకున్నా స్టూడెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు డబ్బులు కట్టట్లేదు కాబట్టి ఆ చదివితే ఏముందిలే అన్న భావంలోకి స్టూడెంట్స్ వెళ్ళిపోతున్నారా? లేదు ఫ్రీ ఎడ్యుకేషన్ తోటి ఏమైనా డ్రాప్ అవుట్స్ కొంచెం తగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు అందరూ చదువుకోవాలనేది ప్రధాన కాన్సెప్ట్ కాబట్టి అందరూ చదువుకుంటున్నారు లేదా అనే విధంగా చూడాలా? అసలు ఏంటి ఇది ఒక కన్ఫ్యూజ్డ్గా అనిపిస్తుందా?
ఇది ఫ్రీ ఎడ్యుకేషన్ అనేటువంటిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది ఒక రాంగ్ కాన్సెప్ట్ అండి.
Hundred percent wrong concept. Quality అనేటువంటిది పెరగాలి అంటే కంటిన్యూస్ మానిటరింగ్ అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వాళ్ళకి బాధ్యత తెలియాలి. అరే ఇప్పుడు మీరున్నారండి, మీరు చదువుకునేటప్పుడు నేను చదువుకునేటప్పుడు మీ ఫాదర్ ఫీజు కట్టారు, మా ఫాదర్ కూడా ఫీజు కట్టారు.
ఎస్, అవును
నేను నేను సరిగా చదవకపోతే మా ఫాదర్ అరే ఎందుకు చదవలేదు అని తిట్టేవాడు.
అవును.
ఇవాళ ఫ్రీ ఎడ్యుకేషన్ అయినప్పుడు తిట్టే పరిస్థితి ఉంటుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎస్, డెఫినెట్గా తిట్టే పరిస్థితి ఉండదు.
తిట్టే పరిస్థితి లేదు అక్కడ. గవర్నమెంట్ కడుతుంది, ఎక్కడో గవర్నమెంట్ కడుతుంది కదా, నువ్వు కట్టట్లేదు కదా అనే పరిస్థితికి వెళ్ళిపోయింది. అలాంటి ప్రాబ్లం లేకుండా అప్పు అనే ఇందా మీకు చెప్పాను, ఇందాక ఎవరు అడిగారు అప్పు మరి ఎలా కట్టాలి, నేనేం చెప్పానండి, వంద మందిలో ఇరవై మందికే ఉద్యోగాలు వస్తాయి.
అవును అవును.
ఆ ఉద్యోగం వచ్చినటువంటి వాళ్ళే రిటర్న్ పేమెంట్ ఇస్తారు, ఎనభై శాతం మంది ఎవరు పే చేయరు. అందుకనే అది బ్రేక్ ఈవెన్ అవడానికి ఆరు సంవత్సరాలు పడుతుంది అని చెప్పాను నేను. ఫిఫ్టీన్ పర్సెంట్ వేసుకున్నారనుకోండి, ఈ సంవత్సరం ఫిఫ్టీన్, నెక్స్ట్ ఇయర్ థర్టీ, ఆ తర్వాత ఫార్టీ ఫైవ్, అట్లా ఆరు సంవత్సరాలు పడుతుంది. ఫస్ట్ నాలుగు సంవత్సరాలు ఏమీ రావు, ఎందుకంటే మనం కట్టాల్సిందే డెఫినెట్గా.
ఎస్, అవును.
కానీ ఫస్ట్ నాలుగు సంవత్సరాలు కూడా twenty five percent of people అప్పు అంటే తీసుకోరు. ఆ డబ్బులు తీసుకొని మనం కార్పొరేట్లోకి పెట్టుకోవచ్చు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటంటే అండి, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సిక్స్టీ సీట్స్ ఎన్నో ఉన్నాయి. They can do miracles అండి, చెయ్యగలరు, హండ్రెడ్ పర్సెంట్ చేయగలరు. ఎందుకంటే అంత మెజారిటీ ఉంది. ఇది యాక్షన్ చేయాల్సిందే, లేకపోతే పనామలాగా అయిపోతుంది, లేకపోతే ఇంకోటి అయిపోతుందని ఎవరో నాలాంటి ఒక ఎడ్యుకేషనిస్ట్ని పట్టుకొచ్చేసేసి ఈ సిచ్యువేషన్ కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి చెప్పారనుకోండి, ఏ పేరెంట్ వాళ్ళ పిల్లవాడు పాడైపోవాలని కోరుకోడండి, హండ్రెడ్ పర్సెంట్.
ఎస్, డెఫినెట్గా అది మెయిన్. ఎస్,
అది మెయిన్. రెండోది, మీరు చూసారో లేదో, మీరు నెల్లూరులో మొన్న ఈ మధ్య ఒక డ్రగ్ కేసు అయితే ఆ జడ్జి, ఆ లాయర్, I mean sorry ఆ ఎస్పీ పేరెంట్స్ అందరినీ పిలిపించారు.
అవును.
మీ వాళ్ళు ఇలా డ్రగ్స్ తీసుకున్నారు, కొట్టుకున్నారు, గొడవ చేశారు, అది ఇది, ఇగో లాఠీలు, మీరు కొడతారా మమ్మల్ని కొట్టమంటారా? వాళ్ళు తప్పు చేశారు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేశారు, అన్ని చేసేసారు. సో ఏం చేశారు? ఆ పేరెంట్స్కి తెలియదా? మనం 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 అనుకుందామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పేరెంట్స్కి తెలియ, వాళ్ళు జిఆర్ఈ ఎగ్జామ్ దొంగతనంగా రాస్తున్నారండి, అది వాళ్ళకి తెలియదా? వాళ్ళకి డబ్బులు ఇచ్చి పరీక్ష.
ఎస్.
నిన్న ఎవరు నిన్న ఒక ఆయన వచ్చారు, వాడికి six forty five six point four five G P A వచ్చింది. జిఆర్ఈలో స్కోర్ ఎంత వచ్చింది తెలుసా అండి? త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ వచ్చింది, త్రీ థర్టీ వచ్చింది. నైన్ పాయింట్ ఫైవ్ తర్వాత జీపీఏ వాడికి మహా వస్తే త్రీ టెన్ వస్తుంది, త్రీ ట్వంటీ వస్తుంది. త్రీ థర్టీ హిట్ అయింది అంటే ఏంటంటే వాడు ఐఐటిలో చదివి ఉండాలి, ఐఐటిలోనే ఎక్కడో చదివి ఉంటేనే వాడికి వస్తుంది. ఇవన్నీ నాలాంటి వాడికే తెలిసినప్పుడు అమెరికన్ గవర్నమెంట్కి తెలియదా? వాళ్ళకి తెలియకుండా తప్పులు జరుగుతున్నాయా?
Yes,
ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలుసండి.
right
కానీ ఏంటంటే ఎవరు పట్టించుకుంటారు మన్ని అని. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఏంటంటే everything is, every transaction is countable అయిపోతున్నాయి. ఐడెంటిఫై చేస్తున్నారు, ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తున్నారు. మనం ఈ ప్లేస్లో అరగంట సేపు ఉన్నామని గూగుల్ రికార్డ్ చేస్తుంది.
right. ఎస్, డెఫినెట్గా ఖచ్చితంగా sir. Sir sir yes ఎస్ కాలర్ వెయిట్ చేస్తున్నారు సార్, అమిత్ గారు విజయవాడ నుంచి.
అలాంటి పరిస్థితుల్లో మనం తప్పులు చేయలేమండి.
నమస్తే అమిత్ గారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మ, చెప్పండి ఒకసారి.
నమస్తే, చెప్పండి.
సార్ గుడ్ ఈవినింగ్ అండి.
Go ahead, చెప్పండి చెప్పండి.
వినిపిస్తోంది.
సార్, గవర్నమెంట్ స్కూల్లో మీరు అన్నట్లుగా డెఫినెట్గా వాళ్ళ టీచర్స్ పిల్లల్ని కూడా జాయిన్ చేసేట్లయితేనే ఆ రూల్ ఇంప్లిమెంట్ ఇమీడియట్గా జరిగితే తప్ప చేంజ్ రాదేమో సార్.
అవునండి, కరెక్ట్ అది.
లెటర్స్ కూడా ఐడెంటిఫై చేయలేని పిల్లల్ని వాళ్ళు బాగా ఉన్నారండి అని చెప్తున్నారు. మేము చెప్తే ఆ పేరెంట్ తీసుకునే ఇదిలో లేరు.
అవును
మా పాప చదువుతుంది, మీరు చెప్పండి, టెన్త్ పాస్ అయిపోవాలి అంటున్నారు.
అవును మ్యామ్, కరెక్ట్ అండి, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఎంత దారుణం అసలు, ఇంత దారుణంగా ఎడ్యుకేషన్ సిస్టమ్. అదేమంటే ప్రభుత్వాలను పడేసే పొజిషన్కి వచ్చేసారు గవర్నమెంట్ టీచర్స్. అసలు వడ్డీ వ్యాపారస్తుల్లాగా ఉంటున్నారు. దీనికి ఏంటి సార్ అసలు ఈ సొసైటీని ఇంత డెవలప్ చేయాల్సిన వాళ్ళు ఇంత ఇర్రెగ్యులర్గా, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటుంటే ఏం చేయాలి మనం?
అందరికీ చేయాలని ఉంది మేము. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంత ర్యాష్గా మాట్లాడుతున్నాను, నాకు తెలుసు నేను చాలా ర్యాష్గా మాట్లాడు ఇంత ర్యాష్గా మాట్లాడినా మీలాంటి వాళ్ళందరూ నాతో మాట్లాడటానికి ఉన్నారు అంటే ప్రతి ఒక్కళ్ళకి ఎడ్యుకేషన్ సిస్టమ్ పొల్యూట్ అయిపోయింది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దాన్ని దాన్ని I mean rectify చేయటమో లేకపోతే చేయాలని చెప్పి అందరికీ అంబిషన్ ఉంది. సో దానికి ఏంటంటే ఎస్, ఇప్పుడు సపోజ్ ఈ ప్రైమ్ నైన్ ఛానల్ ఉందనుకోండి, ఇలాంటి ఛానల్లోనే మనం అడుగుదాము, రిక్వెస్ట్ చేసి ఒక దాన్ని ఏమంటారు లైక్ ఒక చర్చా వేదిక లాగా లైక్ పెట్టామనుకోండి, పెట్టినప్పుడు స్టూడెంట్స్కి తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారండి, అదే మీ ఫస్ట్ ప్రాబ్లం. అది ఆ కంపారిజన్ అయిపోయింది అనుకోండి, that should be good, అది హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది. మీరు అన్నట్టు పేరెంట్స్ వచ్చి చెప్పినప్పుడు వెరీ సింపుల్ లాజిక్. నాకు నేను చిన్నప్పుడు ఒక చిన్న సినిమా చూశాను. ఆ సినిమాలో వాడు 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 ఒక ఊళ్ళో ఒక మోతుబరి అంటే I mean ఒక జమీందారు సంథింగ్, వాళ్ళ అబ్బాయిని ఆ టీచర్ కొడతాడు. వాడు కూర్చు కుర్చీ చేసుకెళ్ళి కూర్చుంటాడు అక్కడ టీచర్కి ఎదురుకుండా కూర్చుంటే వాడు అడుగుతాడు, కొత్తగా వస్తాడు టీచరు, చెప్పకపోతే కొడతాడు, ఇంకంతే ఊరంతా అడ్డుపోతే ఈ టీచర్ని చంపేస్తారు అది ఇది అని చెప్పేసి అతను పిలిపిస్తాడు. ఎందుకు కొట్టావు అంటారు. కొట్టాను అనగానే అతను చెప్తాడు, చూడండి మీకు తెలివితేటలు ఉన్నాయి, మీకు మంచి నోరు అలా ఉన్నది కాబట్టి ఇన్ని లక్షల కోట్లు అదే ఇన్ని ఇన్ని లక్షల రూపాయలు మీరు మేనేజ్ చేస్తున్నారు. రేపు మీ పిల్లవాడు చదువుకోకపోతే ఎవరో ఒకళ్ళు మోసం చేస్తే అప్పుడు మీ వాడు రోడ్డు మీద బెగ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి చదువు అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ అంతే.
రైట్, ఖచ్చితంగా. ఎస్,
నెక్స్ట్ డే నుంచి వాడికి ఏ ఫెసిలిటీ లేదు, కుర్చీ లేదు, పాటు లేదు. That is that is happen long time back.
అది అందరిలోనే ఉండాలి.
I saw that movie twenty years back.
అది అది ఒక మెసేజే ఇప్పుడు అసలు.
So కాబట్టి హ్మ్? చెప్పండి సార్.
ఎస్, డెఫినెట్ డెఫినెట్గా అప్పుడు మీరు ఎప్పుడో చూసారంటారు ఆ సినిమా, అప్పుడే అలాంటి మెసేజ్లు ఇచ్చారు ఎలా ఉండాలి అనేది. బట్ దాన్ని ఎవరు తీసుకుంటున్నారు, ఎంతమంది తీసుకుంటున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇందాక మీరు ర్యాష్గా మాట్లాడుతానని చెప్పారు, బట్ చాలామందికి ఇప్పుడు అమిత్ గారు మాట్లాడుతూ కూడా మీ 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 వ్యూనే చెప్పారు. బట్ ఆ వాళ్ళ ఆవేశాన్ని అర్థవంతంగా ఎలా మనం మెసేజ్ ఇవ్వాలనేది చాలామందికి తెలియదు. సో మీలాంటి వాళ్ళు చెప్తే మరింత అర్థమవుతుందని ఇలాంటివి. సరే, ఇప్పుడు మరి coming back to free education దగ్గరికి వస్తే, ఇప్పుడు జర్మనీ, ఫిన్లాండ్ లాంటి దేశాలు సక్సెస్ సాధించినప్పుడు అసలు మన దేశం ఏం నేర్చుకోవాలి, ఎక్కడ పాలసీల్లో మార్పు రావాలంటారు?
అప్లికేషన్ ఓరియంటెడ్ అండి.
మ్మ్.
ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు జర్మనీ వెళ్ళండి, జర్మనీలో ఎంత చక్కగా ఉంటుందంటే, నేను వెళ్ళాను జర్మనీకి, చాలా బాగుంటుంది.
మ్మ్.
లైక్ అమెరికాలో బాగానే ఉంటుంది, even we go to even London బాగానే ఉంటుంది, ఆస్ట్రేలియా is good.
మ్మ్.
ఇవన్నీ ఎందుకు ఎడ్యుకేషన్ సిస్టంలో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఎందుకు ఉంటాయంటే అక్కడ సిస్టంలో అప్లికేషన్ ఓరియంటెడ్ అప్రోచ్ ఉంటుందండి.
మ్మ్.
బట్టి కొట్టే కాన్సెప్ట్ లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు బట్టి కొట్టడం అనే కాన్సెప్ట్ లే ఉండదు.
మ్మ్.
అప్లికేషన్ ఓరియంటెడ్, అప్లికేషన్ డెవలప్ చేయాలి. అప్లికేషన్ డెవలప్ చేసేటప్పుడు అందుట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ అర్థమవుతాయి మనకి.
మ్మ్.
చిన్నప్పుడు సామె చెబుతారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూడు, పెళ్లి చేసి చూడు అనేది సామె చెప్తారు. అది చూడటానికి ఏముంది, ఇల్లు కట్టడం ఈజీగానే అనిపిస్తుంది.
మ్మ్.
అది కట్టిన తర్వాత కానీ మనకి అన్నింటిలో తెలియదు వందల సమస్యలు ఎన్ని ఉంటాయనే విషయం.
అవును.
ఎప్పుడైతే మన యొక్క ఐడియాస్ని అప్లై చేయడం స్టార్ట్ చేసామో, అప్లై చేయడం స్టార్ట్ చేసినప్పుడు వాడికి తెలుస్తుంది.
మ్మ్.
మనం ఏం చదివినానండి అప్లై చేయనంత వరకు ఉపయోగం ఏమీ లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
మ్మ్.
అప్లై చేయట్లేదు. ఇప్పుడు జర్మనీ అదే పరిస్థితి, అప్లై చేస్తుంది. నాలెడ్జ్ అప్లై చేయడం వల్ల అడ్వాంటేజ్ ఉంటుంది అన్నమాట.
రైట్ సార్, ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తున్నారు గిరిబాబు గారు నల్గొండ నుంచి. నమస్తే గిరిబాబు గారు. గిరిబాబు గారు నమస్తే, చెప్పండి, మీరు అడగండి, సమయం మనకు తక్కువ ఉంది.
నమస్తే సార్.
నమస్తే నమస్తే గిరిబాబు గారు, చెప్పండి.
ఒక హెడ్ క్వార్టర్ లో జాబ్ చేసేటప్పుడు నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మా ఇప్పుడు సంథింగ్ ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో కానీ సంథింగ్ మండలంలో పనిచేసేటప్పుడు వాళ్ళు స్థానికంగా నివాసం ఉండాలి సార్. ఎందుకంటే హైదరాబాద్ నుంచి నాంపల్లికి ఒక వంద కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ జర్నీ చేస్తున్నారు బస్సులో, లేడీస్ కానీ జెంట్స్ కానీ. వాళ్ళు స్కూల్ కు టైంకు రావడం లేదు, ఈవినింగ్ లో టైంకు పోవడం లేదు, విద్యార్థుల పట్ల శ్రద్ధ కూడా చూపడం లేదు. ఎవరైతే టీచర్స్ కానీ హలో
ఎస్ ఎస్ మీరు అడిగేది ఏంటంటే తొందరగా అడగండి, మనకి సమయం తక్కువ ఉంది.
చెప్పండి సార్, చెప్పండి
ఎస్, ఇప్పుడు మీరు ఏం చెప్తారు అంటే వాళ్ళు దగ్గరగా ఉంటే వాళ్ళకి మరింత చెప్పడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారా?
చెప్పండి.
పిల్లల పైన కొంచెం ఇంట్రెస్ట్ చూపించి పిల్లలను ప్రేమతో చూసుకుంటూ స్కూల్ అందుబాటులో అంటే ఒక పది ఇరవై కిలోమీటర్ దూరం డిస్టెన్స్ లో అందుబాటులో ఉండాలి. దగ్గర వంద నూట యాభై కిలోమీటర్లు డిస్టెన్స్ దూరంకి వెళ్ళి వచ్చి వాళ్ళు అలసిపోయి వాళ్ళు రెస్ట్ తీసుకోవడం తప్పితే పిల్లలకు వాళ్ళు ఏం చదువు చెప్పట్లేదు సార్.
అంటే మానిటరింగ్ మొత్తం ఉండాలంటారు, మానిటరింగ్ అనేది ఖచ్చితంగా అందరి మీద ఉండాలి.
ఓకే,
ఎస్ సార్ చెప్పండి.
అది అది రూల్ ఉంది కదా సార్ ఆల్రెడీ. వాళ్ళు పనిచేసే ప్లేస్కి కొంత డిస్టెన్స్లో ఉండాలని రూల్ ఉంది. రూల్ రూల్ మనం ఎవరు పాటించట్లేదు కదా. ప్రాబ్లం ఏంటంటే రూల్స్ అన్నీ ఉన్నాయండి, అన్ని సిస్టంలో ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, మనం మిస్యూజ్ చేస్తున్నాం, ఉన్న సిస్టమ్ని మిస్యూజ్ చేస్తున్నాం. ఆ మిస్యూజ్ చేయటం వల్ల ఆయన చెప్పింది కరెక్టే. ఆ నూట యాభై కిలోమీటర్లు డ్రైవ్ అది డ్రైవ్ చేసి వచ్చి వాళ్ళు రెస్ట్ తీసుకోవడమే కానీ పిల్లలకి ఏం చెప్తారు అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
స్ట్రైన్ అయిపోతారు. ఎస్
దానికి ఏంటి, ఆ ఎంఈఓలో డిఈఓలో ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకోవాలి. అంటే సిస్టమ్ ఏమవుతుంది, పొల్యూట్ అయిపోతుంది. ఆ పొల్యూట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది అనమాట.
ఎస్ సార్, మరి ఫ్యూచర్లో అసలు బాగుండాలంటే ఫైనల్గా మనకి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఫైనల్గా ఏం చెప్తారు వెంకట్ గారు?
A person should have a vision అండి.
ప- ఒక పర్సన్కి నేను ఏం కావాలనుకుంటున్నాను అనేటువంటి విజన్ వాళ్ళలో ఉండాలి.
Yes.
నువ్వు అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ విజన్ అనేది లేకపోతే చాలా చాలా కష్టం. నేను అందుకని చెప్తాను, select right guru first. If you are at right guru, you never did anything wrong. If you are not at right guru, whatever you are doing is wrong. అది సమస్య.
Yes.
మంచి మంచి గురువు దగ్గర కావాలంటే కొంచెం డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంది.
మనం సెలెక్ట్ చేసుకోవడం.
ఇప్పుడు ఐబిఎస్ లో చదువుతున్నారంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి, షూర్గా ఖర్చు అవుతాయి.
అవును అవును yes.
సో కాబట్టి తప్పదు. మనం క్వాలి మనం ఫ్రీ ఎడ్యుకేషన్కి వెళ్తున్నాము అంటే క్వాలిటీని మనం వద్దనుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్, అది గుర్తుపెట్టుకోండి. అంటే వంద మందిలో ఉంటారు కొంతమంది మహానుభావులు, నేను కాదని నేను చెప్పట్లేదు, కానీ ఛాన్సెస్ అనేవి కొంచెం తగ్గిపోతాయి.
Right. Yes.
ఎందుకంటే everybody wants to make money అండి. That's basic philosophy is like this.
Yes.
ఇప్పుడు వచ్చే ఒక చిన్న- ఒక ఆడి కార్ తీసుకున్నారండి, అరవై లక్షల రూపాయలు అవుతుంది. అదే ఒక మారుతి కార్ తీసుకున్నారనుకోండి, ఆ, పది లక్షలకు వస్తుంది. క్వాలిటీ ఉంటుందా ఉంటుందా? రెండు కారే, రెండు రోడ్డు మీదే వెళ్తాయంటే కాదు.
Yes.
The- they- దాని ప్ర- ప్రత్యేకత దానికి ఉంటుంది ఖచ్చితంగా అలా.
ఖచ్చితంగా ఉంటుంది. బట్ డెఫినెట్గా ఏంటంటే మీరు చెప్పినట్టుగా మంచి గురువుని ఎన్నుకుంటే అది దాంట్లో మనం దానికి కొంచెం టైం కేటాయిస్తే మనం లైఫ్ లాంగ్ ఇంకా మనం హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎస్, డెఫినెట్గా.
అవునండి, అవును సార్, thank you.
Right, thank you, thanks for joining అండి. Thank you so much sir. ఇది వెల్ స్పెషల్ డిబేట్. నమస్తే.
Subscribe our channel for more updates and interesting facts about quality education.